హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో చూడండి, ఇక్కడ నేను మూడు బ్లౌజెస్ కట్ చేయడం కోసం పెట్టుకున్నాను. ఇలా ఈ మూడు కూడా డబుల్ ఫోల్డింగ్ చేశాను. నా మెథడ్ ప్రకారం ఎప్పుడు ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను అనమాట. సో హ్యాండ్స్ కట్ చేయడం కోసం డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా మూడు బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి పరుచుకున్నాను. ఇలా పరుచుకున్న తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇప్పుడు ఈ లైన్ డ్రా చేశాం కదా, ఈ లైన్ మీదుగా కటింగ్ చేసుకుంటే స్ట్రైట్ గా వచ్చేస్తుంది మనకి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఈ స్కేల్ విత్ ఎంతైతే ఉందో ఇంత ఇలా పెట్టుకొని ఇలా లైన్ ఒకటి డ్రా చేసుకోవడమే. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేయడం కోసం టేప్ తీసుకొని చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టుకున్నాను నేను. ఇక్కడ కరెక్ట్ గా పెట్టుకొని కింద వరకు కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా ఎనిమిది ఇంచీలు అయితే వచ్చింది. సో పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని ఎనిమిదిన్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. సేమ్ ఇదే ఎనిమిదిన్నర ఇంచీలని ఇటువైపు కూడా మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి మనం. సో చూడండి, ఇక్కడ మనకి పైన షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా చెక్ చేసుకుంటూ ఇలా సైడ్ ని ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా ఎనిమిది ఇంచీలు అయితే వచ్చింది. మరొకసారి చూపిస్తున్నాను చూడండి, ఇలా జాయింట్ పక్క నుండి చెక్ చేసుకుంటూ రావాలి. సో ఇలా బ్లౌజ్ అంతా లాగేసరికి నాకు ఇక్కడ ఎయిట్ పాయింట్ త్రీ ఇంచెస్ అయితే వచ్చింది. అంటే ఇది మనకి medium size blouse. Medium size బ్లౌజులకి ఎప్పుడు కూడా మీడియం సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మన మెథడ్ ప్రకారం మూడు పావు ఇంచీలు అయితే మార్క్ చేస్తాను. సో ఇదే మూడు పావు ఇంచీల్ని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అన్నది చేసుకుంటాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు కూడా మార్క్ చేస్తున్నాను. ఇది ఏ సైజ్ బ్లౌజ్ కైనా సరే ఇలానే. సో నేను ఇక్కడ మీకు తెలియడం కోసం అని కింద వరకు కూడా మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్ కి ఎయిట్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ టేప్ ఉంది కదా, సెకండ్ లైన్ మీద ఇక్కడ మార్కింగ్ చేశాం కదా, అక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని ఇక్కడ హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్ తో పై లైన్ కి కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేశాం కదా, ఇప్పుడు ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్ లో మనం రెండు ఇంచీల వరకు కూడా మార్క్ చేస్తాను. సో ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చాలా సింపుల్ మెథడ్ లో ఉంటుంది మన blousecutting అన్నది. మీ అందరికీ కూడా వివరిస్తాను ఎలా కటింగ్ చేస్తున్నానో ఏంటో అన్నది. సో ఇక్కడ చూడండి, ఒక వన్ ఇంచ్ కి మన వైపుగా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఇంటూ సింబల్ లా వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్ మార్క్ చేశాను.
ఇప్పుడు ఈ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏం లేదు, మనకి ఈ హ్యాండ్ డౌన్ మీడియం సైజ్ కాబట్టి మూడు పావు ఇంచీలు తీసుకున్నాము. స్మాల్ సైజ్ అయితే మూడు ఇంచీలు, మీడియం సైజ్ అయితే మూడు పావు, లార్జ్ అయితే మూడున్నర. ఇంకా అలా సైజెస్ పెరిగే కొద్దీ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పెంచుకుంటూ రావాలి. మనకి మెయిన్ గా ఈ మూడు సైజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆర్మ్ లూజ్ ఏడు నుండి ఎనిమిది లోపల ఉంటే స్మాల్ సైజ్ అనుకొని మూడు ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఎనిమిది నుండి తొమ్మిది లోపల మధ్యలో ఉంటే మూడు పావు, తొమ్మిది నుండి పది లోపల ఉంటే మూడున్నర, ఇంకా అంతకన్నా ఎక్కువైతే పావు ఇంచు పెంచుకుంటాము. ఇంకా అంతకు మించి పెద్ద సైజెస్ అయితే రావు. సో ఇప్పుడు చూడండి, ఈ కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ చెక్ చేయడం కోసం ఇక్కడ ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఫోల్డింగ్ నుండి సైడ్ జాయింట్ వరకు కూడా చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఒకవైపు నుండి ఒకవైపుకి ఐదు పాయింట్ రెండు ఇంచీలు అయితే వచ్చింది, ఐదు పావు ఇంచీలు మొత్తం మీద. ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇక్కడ కూడా రెండు ఇంచీలు అయితే మార్క్ చేసుకోవాలి. బట్ ఇక్కడ చిన్న జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే స్కేల్తో ఇలా లైన్స్ డ్రా చేసుకోవడమే. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ రెండు ఇంచీల వరకు కూడా మనకి ఎంత వరకు వస్తుందో ఇలా మార్క్ చేసుకుని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. అండ్ ఇక్కడ లోతు పాటు అయితే కట్ చేయాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. సో నేను అదైతే తర్వాత కట్ చేస్తాను. ఇక్కడ మిడిల్లో ఒక టక్ అన్నది ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మనకి ఒక టక్ తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ కట్ చేయడం అయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా మూడు బ్లౌజులు కూడా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. సో ఇలా పరుచుకున్నాం కదా, ఇటు సైడ్ ఈ బ్లౌజ్ పీస్ అనేది కొంచెం బాగాలేదన్నమాట, నాకు డ్యామేజ్ వచ్చింది. అందుకోసమే హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో దానిపైన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను నేను. దీనికి కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ లో అయితే ఉండాలి. సో చాలా మందికి అర్థం కాని విషయం ఏమిటంటే, ఇక్కడ నేను arm loose eight point two inches వచ్చింది అన్నాను కదా. So eight point two inches కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే అంటే నైన్ పాయింట్ టూ ఇంచెస్. ఈ నైన్ పాయింట్ టూ ఇంచెస్ ని ఫోర్ టైమ్స్ కనుక ఫోల్డ్ చేసామంటే మనకి యాక్చువల్ గా చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో అంతా కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇవి రెండు కదా, మనకి పద్దెనిమిదిన్నర అన్నది వచ్చింది. సో ఇంకొక టూ టైమ్స్ చూసారు కదా, ముప్పై ఏడున్నర ముప్పై ఏడున్నర ఇంచీలు అనమాట. ఇదంతా ప్రాసెస్ ఎందుకని కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా నేను ఇంత సింపుల్ గా చెప్తున్నాను. జస్ట్ ఏం లేదు, మనం ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ యాడ్ చేసామంటే మనకి ఇది ఫోల్డింగ్ మీద ఉంటుంది cloth. So one inch add చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఫోల్డింగ్ మీద కాబట్టి ఇటు ఇటు కూడా ఆ తొమ్మిదిన్నర ఎంతైతే మార్క్ చేస్తామో ఇటు వస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ లో కూడా మనం అదే విధంగా మార్కింగ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగొచ్చు. సో చూడండి, ఈ మూడు కూడా ఇప్పుడు కరెక్ట్ గా పెట్టుకొని ఫోల్డింగ్ అన్నది నా వైపు, ఓపెనింగ్స్ అన్నవి నాకు ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకుంటున్నాను. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. ఎందుకంటే మనకి కింద వైపున కొంచెం హెచ్చు తగ్గుల్లా ఉంది కదా, ఇలాంటివి ఏమీ రాకుండా చూసుకొని కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇలా లైన్ అన్నది డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క హైట్ చెక్ చేయడం కోసం ఇక్కడ నేను చూడండి కరెక్ట్ గా ఈ బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చూస్తున్నాను. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా చెక్ చేశాను. ఇక్కడ నాకు పదమూడు ఇంచీలు అయితే వచ్చింది. చూసారా, పదమూడు ఇంచీలు వచ్చింది. సో నేను ఇక్కడ ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పద్నాలుగు ఇంచీలు పెట్టుకుంటున్నాను. అండ్ అలానే ఖర్చుకి పదిహేను ఇంచీలు, మొత్తం ఖర్చుకి ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేశాను. ఈ ఎక్స్ట్రా నడుము లూజ్ అనేది నేను పెంచుకున్నాను అనమాట, కస్టమర్ కి కొంచెం కిందకి కావాలన్నారు అందుకోసమని. సో ఈ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పైన కిందన ఖర్చు కోసం సేమ్ ఇదే పదిహేను ఇంచీల్ని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు పై వైపున మార్క్ చేశాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి ఎలాగో మీడియం సైజ్ బ్లౌజ్ అని తెలుసు. మీడియం సైజ్ బ్లౌజ్ కి ఎప్పుడు కూడా మనం నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచీలకి అయితే మార్క్ చేస్తాము. ఇంకా నెక్ వచ్చేసరికి రెండు పావు ఇంచీలకి అయితే మార్క్ చేస్తాం. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ యొక్క నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, బ్యాక్ నెక్ హైట్. సో అది చెక్ చేయడం కోసం ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే హాఫ్ గా ఫోల్డ్ చేసి ఇక్కడ ఇలా టేప్ తో అయితే చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఐదున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఐదున్నర ఇంచీలకి నేను ఇక్కడ ఆల్రెడీ ఒక ఇంచ్ అన్నది పెంచాను కదా, సో ఆరున్నర ఇంచీలు పెడుతున్నాను, ఏడు ఇంచీలు పెడుతున్నాను లేండి మొత్తం మీద. ఎందుకంటే ఇక్కడ మనం కిందకి దించాం కదా, ఈ మెడ అన్నది కిందకి దిగిపోతుంది. సో అందుకోసమే ఒక హాఫ్ ఇంచ్ అన్నది పెంచుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఎనిమిది ఇంచీలు వచ్చింది. సో ఎనిమిది ఇంచీలు అంటే ఇది మనకి నార్మల్ నెక్. నార్మల్ నెక్కి ఎప్పుడు కూడా మనం చెస్ట్ లూజ్ ని ఇలా బ్యాక్ పార్ట్ లో నెక్ కింద నుండి చెక్ చేస్తాము. సో చూసారు కదా, ఈ నెక్ కింద నుండి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేయడం కోసం ఒకవైపు సైడ్ జాయింట్ నుండి మరొక వైపు సైడ్ జాయింట్ వరకు కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పద్దెనిమిదిన్నర అలా వచ్చింది. ఇంకా చూసారు కదా, పద్దెనిమిదిన్నర ఇంచీలు అయితే వచ్చింది. అంటే మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ కి అండ్ చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అయినట్టే. పద్దెనిమిదిన్నరలో సగం తొమ్మిది పావు కదా. సో కింద వైపున తొమ్మిది పావు ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ చేశాను. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా పై వైపున కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. తొమ్మిది పావు ఇంచీలకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు. అంటే మీకు ఇక్కడ ఎందుకు మ్యాచ్ అయింది అన్నానంటే ఆర్మ్ లూజ్ మనకి ఎనిమిది పావు ఇంచీలు కదా, మీకు ఆల్రెడీ చాలా సార్లే చెప్పాను. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కనుక యాడ్ చేసామంటే మనకి ఇక్కడ వన్ సైడ్ చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనేసి. సో ఆ విధంగా అనమాట. ఇలా మనం కొన్ని బండగా గుర్తులు పెట్టుకున్నామంటే ఈజీగా blousecutting అనేది వచ్చేస్తుంది. కొత్త వారైనా సరే పర్ఫెక్ట్ గా కటింగ్ చేయగలరు. సో మనకి చాలా కన్ఫ్యూజ్ గా ఉంటది, చూడడానికి ఈజీగా అనిపించినా సరే ఏది ఎక్కడ ఎంత పెట్టాలో అన్నది నేర్చుకునే టైంలో చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. ఇలాంటి డౌట్స్ రాకుండా బ్లౌజ్ నీట్ గా కరెక్ట్ గా కట్ చేయాలంటే కొన్ని కొన్ని బండ గుర్తులు అన్నవి పెట్టుకోవాలి. ఇలా గుర్తు పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను కదా. ఇంక ఈ చంక డౌన్ అయితే ఆరు ఇంచీలకి మార్క్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత అయితే పెట్టామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే ఆరు ఇంచీలని ఇక్కడ కూడా మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఈ మార్కింగ్స్ కలిసేటట్లుగా ఇక్కడ ఎల్ షేప్ అయితే వస్తుంది. లైన్స్ డ్రా చేస్తే చూసారు కదా, ఇక్కడ ఎల్ షేప్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి కర్వ్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా కర్వ్ డ్రా చేశాను కదా, ఇక్కడ పై వైపున రెండు పావు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. కిందకు వచ్చేసరికి పావు తక్కువ మూడు ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. పైన ఇక్కడ ఎంత అయితే పెట్టుకున్నామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కనుక ఎక్స్ట్రా పెట్టామంటే రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్ గా రౌండ్ గా తిరుగుతుంది. ఇప్పుడు ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా కర్వ్ స్కేల్ తో ఇలా డ్రా చేసేస్తున్నాను రౌండ్ నెక్ కోసం. ఇలా డ్రా చేశాం కదా, ఇప్పుడు చూడండి నెక్ వైపు ఒక పావు ఇంచ్ అనేది డౌన్ మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పావు ఇంచ్ డౌన్ పెట్టడం వల్ల మనకి ఎలాంటి బ్లౌజ్ అయినా సరే షోల్డర్ అది జారకుండా పర్ఫెక్ట్ గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఇది ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇక్కడ ఒకసారి ఆర్మ్ లూజ్ అన్నది చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఎనిమిది పావు ఇంచీలు చాలా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున తొమ్మిది పావులో సగం డాట్ యొక్క హైట్ కోసం అన్నమాట ఇది. ఇక్కడ ఒక నాలుగు ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే పావు తక్కువ నాలుగు ఇంచీలైనా సరిపోతుంది. ఈ టోటల్ హైట్ లో మనం నాలుగో భాగం తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ డాట్ యొక్క హైట్ కోసం. సో ఇలా అన్ని కరెక్ట్ గా ఉన్నాయో లేదో చూసుకొని ఒకసారి కటింగ్ చేసుకోవడమే. ఇక్కడ నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోవచ్చు మనం. నెక్ రౌండ్ చెక్ చేసుకోవడం కోసం ఆది బ్లౌజ్ లో బ్యాక్ నెక్ ని ఇలా షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చెక్ చేసుకుంటూ వెళ్ళడమే. చూసారు కదా, మనకి ఖర్చుకు పోగా సరిపోతుంది, చాలా కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో మొత్తం అంతా కూడా ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే.
సో ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఎక్కడైతే కట్ చేస్తామో ఎగ్జాక్ట్ గా మిడిల్ లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్ కట్ చేశాను కదా, ఈ బ్యాక్ పార్ట్ ని ఇలా క్రాస్ గా పెడుతున్నాను, ఎందుకంటే ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా. సో ఇలా కట్ చేసేటప్పుడు ఒకసారి నేను చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడ డ్యామేజ్ అయిందని చెప్పాను కదా, ఆ డ్యామేజ్ ఏమైనా ఇందులోకి వస్తుందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. పర్లేదు, ఇక్కడ నాకు డ్యామేజ్ అనేది కవర్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ఎలా అయితే పెట్టానో చుట్టూ కూడా ఇది పెట్టినట్టుగా మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. మొత్తం అంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకోవడమే. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ లో లోత్ అన్నది తీయాలి. సో ఈ లోత్ తీయడం కోసం కరెక్ట్ గా ఈ మిడిల్ లో ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్ కి మార్క్ చేసి ఇలా కలిపేస్తున్నాను. సో చూసారు కదా, వీడియోలో చూపించే విధంగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకుంటే సరిపోతుంది మనకి. అండ్ ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ఆది బ్లౌజ్ లో ఇక్కడ చూడండి, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి హూక్స్ల పట్టి ఉంది కదా, సో హూక్స్ల పట్టి వైపు అయితే చెక్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇది ఇలా పెట్టుకుంటే మనకి ఇక్కడ ఆరున్నర ఇంచుల వరకు కూడా వచ్చింది. మీకు ఇలా తెలియకపోతే ఒక స్కేల్ గానీ అడ్డంగా పెట్టుకున్నారంటే తెలిసిపోతుంది. ఇక్కడ నాకు కరెక్ట్ గా ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఇక్కడ మనం ఖర్చు అలాంటివి ఏం పెట్టకూడదు, కరెక్ట్ గా ఆరున్నర ఇంచీలకి అయితే పెట్టుకోవాలి. ఆరున్నర ఇంచీలు పెట్టుకొని ఈ లైన్ లోకి ఇలా కలిసిపోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కరువు స్కేల్ తో ఇలా కరువు అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా కరువు డ్రా చేస్తామంటే ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ డీప్ అన్నది మార్కింగ్ చేస్తాం. ఇలా మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఊక్సుల పట్టి వైపు ఎంత హైట్ ఉందో చెక్ చేసుకోవాలి. దానికోసం మరలా ఆది బ్లౌజ్ ని తీసుకొని ఇక్కడ ఊక్సుల పట్టి దగ్గర ఇక్కడ నుండి కూడా తాళ్ళు బెల్ట్, ఇక్కడ షేప్ బెల్ట్ పెడతాం కదా, అంతవరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా మూడు ఇంచీలు అయితే వచ్చింది. సో మూడు ఇంచీలకు గాను కింద వైపున పై వైపున ఒక్కొక్క హాఫ్ ఇంచు అండ్ మధ్యలో డాట్ వేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం మీద నాలుగున్నర ఇంచీలకి అయితే మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం టోటల్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచీలు తీసుకున్నాం. పదిహేను ఇంచీల్లో ఇక్కడ ఒకటిన్నర ఇంచ్ అన్నది తగ్గించుకోవాలి. సో ఒకటిన్నర ఇంచ్ తగ్గిస్తే ఇక్కడ నాకు పదమూడున్నర ఇంచీలు అన్నది వచ్చింది. పదమూడు పదమూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇలా క్రాస్ గా ఒక మూడు ఇంచీలకి మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ గా ఒక మూడు ఇంచీల వరకు కూడా ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలన్నమాట ఈ పార్ట్ కి ఈ పార్ట్ కి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్ న హైట్ చెక్ చేసుకోవాలి. ఈ సైడ్ ని హైట్ చెక్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ లో ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నాకు ఐదున్నర ఇంచీలు మాత్రమే ఉంది. ఇక్కడ నేను హైట్ అన్నది పెంచుతున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్ లో ఒక వన్ ఇంచ్ అన్నది పెంచుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ పెంచుకుంటున్నాను. ఆరున్నర ఇంచుల వరకు వచ్చింది. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకొని మొత్తం మీద ఏడు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. సో ఏడు ఇంచులకి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇలా ఈ లైన్ ని దీనికి కలిపేస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోయిందో. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నానో మొత్తం అంతా కూడా ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇటు సైడ్ కూడా ఇంతే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదే విధంగా హ్యాండ్స్ అన్నవి కట్ చేసాము. మిగతా పార్ట్స్ చాలా సార్లు చెప్పాను మీకు ఏ విధంగా కట్ చేసుకోవాలో అన్నది. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ లో ఈ నడుము పట్టి అన్నది కట్ చేసుకోవాలి. సో నడుము పట్టి కట్ చేయడం కోసం మనకి కూర ఉంటుంది కదా, ఆ పీస్ కనుక తీసుకున్నామంటే బాగుంటుంది. చూడండి ఇలా ఇది కూర అంటే ఇదనమాట. సో ఇలా ఉన్నది తీసుకున్నామంటే మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు బాగుంటుంది. ఇవన్నీ కూడా స్ట్రైట్ గా పెట్టుకొని ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇంకా మనకి షేప్ బెల్ట్లు, క్రాస్ పీస్లు కట్ చేసుకుంటే అయిపోయినట్లే. షేప్ బెల్ట్లు కూడా కటింగ్ చేసేస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను షేప్ బెల్ట్స్ అయితే కట్ చేశాను. ఇక్కడ మనకి మూడు పావు ఇటు సైడ్ పావు తక్కువ మూడు ఇంచులకి ఇలా విత్ ఏమో పది ఇంచుల వరకు కూడా పెట్టుకున్నాను. అండ్ ఇంకా క్రాస్ పీస్లు అయితే కట్ చేయాల్సి ఉంది. సో ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలి మనం రౌండ్ నెక్ బ్లౌజ్ కి ఎప్పుడు కూడాను.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అందరికీ కూడా అర్థమయ్యిందే అనుకుంటున్నాను. ఒకే టైంలో మనం మూడు బ్లౌజులు అన్నది కట్ చేయడం వల్ల మనకి చాలా టైం అన్నది సేవ్ అవుతుంది. అండ్ ఒకేసారి మనం ఒక అరగంటలో ఒక బ్లౌజ్ కట్ చేస్తాం కదా, అదే అరగంటలో నేను ఇక్కడ మూడు బ్లౌజెస్ అన్నవి కటింగ్ చేశాను. ఇలా కట్ చేయడం వల్ల మనకి టైం మిగులుతుంది. అండ్ చాలా ఈజీగా కూడా కొత్త వారికి అర్థమయ్యే విధంగా ఈ blousecutting అన్నది చెప్పాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.